నమస్తే, welcome to to the point. నేను గ్రేసీ. తెలంగాణలో భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం చూపుతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. రాష్ట్రంలో కర్ణాటక తరహాలో లైసెన్స్డ్ సర్వేయర్ల విధానం తెస్తామన్నారు. ఇందులో భాగంగా ఐదు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్లను తీసుకోబోతున్నామని తెలిపారు. ఇక అర్హులైన వారిని ఎంపిక చేసి శిక్షణ ఇస్తామన్నారు. రైతులకు మరింత మెరుగైన సేవలు అందించేలా భూ లావాదేవీలను సమర్థవంతంగా, పారదర్శకంగా నిర్వహిస్తామన్నారు. అయితే తెలంగాణలో భూ సమస్యలకు సర్వేయర్ల విధానం నిజంగానే పరిష్కారం చూపుతుందా లేదా అన్న అంశంపై ఈరోజు మనతో చర్చించడానికి టు the point లో ఉన్నారు ఉప్పల లక్ష్మణ్, విశ్లేషకులు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్ చెప్పండి, అసలు ఈ లైసెన్స్డ్ సర్వేయర్ల విధానం అనేది ఏదైతే ఉందో దీని ద్వారా రైతులకు పూర్తిగా వాళ్ళకున్న సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుందా?
అంటే కొంత మేలు జరగచ్చు, కొంత కీడు కూడా జరగచ్చు. జనరల్గా ధరణి పోర్టల్ పెట్టిన తర్వాత గత ప్రభుత్వము భూ వివాదాలు చాలా వచ్చాయి. భూ వివాదాలు రావడానికి కారణం ఏంటంటే భూమి ధర కూడా పెరుగుతూ వచ్చింది. దానివలన ఎక్కడైతే ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాల్లో పేద వర్గాలకు చెందినటువంటి భూములు ఎకరాను, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉంటే ఆ ధరణిలో ఏం చేసిండ్రు, అక్కడ బలవంతులైనటువంటి వాళ్ళు వాళ్ళ పేర్లకు మార్చుకొని పెద్ద ఎత్తున ఎంఆర్ఓ కార్యాలయంలో అవినీతి జరిగి వాళ్ళ పేర్లు మార్చుకొని ఆ భూములు ఆక్రమించి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చారు అప్పట్లో. సరే, దాని మీద వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడేమో భూభారతి అని చెప్పి మళ్ళీ ఇది ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. అయితే ఏంటంటే రైతులకి ఈ సర్వే చేయాలి భూముల్ని అంటే కనుక సర్వేలు అవసరం. అలాగే ఒక ఫ్యామిలీలో కూడా ఎప్పుడో తాతల నాటి భూములు భూములకు సరైన రికార్డులు ఉండవు. ఇది మా తాత భూమి నేను చేసుకుంటున్నాను, నేను చేసుకుంటుంటే తర్వాత నా కొడుకు చేసుకుంటూ ఉంటాడు, మళ్ళీ ఆయన కొడుకు చేస్తాడు.
ఏమి
ఏమయ్యా నీ దగ్గర ఏం కాగితాలు ఉన్నాయంటే ఏం లేవు అంటే.
కూడా నోస్ కట్ చేశాడా?
అందుకనే అప్పుడు గతంలో ఈ గత ప్రభుత్వము ధరని తీసుకొచ్చి ఆ ఆ సర్వే నంబర్లు మావి అని చెప్పి మీరు క్లెయిమ్ చేసుకొని మీరు ఎంట్రీ చేసుకోండి అని చెప్పారు. సరే, కొంతవరకు ఎంట్రీ జరిగింది.
అట్లా చేసినా.
కాకపోతే దౌర్జన్యాలు జరిగాయి, భూముల ఆక్రమణలు కూడా జరిగాయి. ఇప్పుడు సర్వేయర్లు వస్తే సహజంగా ప్రభుత్వ సర్వేయర్ ఉంటాడు. ఆ సర్వేయర్ల కొరత ఉంది కాబట్టి ఆ సర్వేయర్లు కూడా మోసాలకు పాల్పడ్డము, డబ్బులు తీసుకోవటము, అక్కడ కొలతలు సరిగా వేయకపోవడం, లేకపోతే కొలతలకు రమ్మని పిలిస్తే రాకపోవటము, దానికి ఫీజు కట్టేది ఉంటుంది. ఫీజు కట్టిన తర్వాత కూడా రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం, మాకు వీలు కాదు అని చెప్పి సతాయిస్తూ ఉంటారు. సో దానికి తెరపరికి రైతులు భూముల్ని కట్టడి చేయాలనుకుంటే సర్వే చాలా ఇంపార్టెంట్. అయితే కర్ణాటక ప్రభుత్వంలో ఏంటంటే ఈ ప్రభుత్వ సర్వేయర్ల సంఖ్య తక్కువ ఉండటము, అవినీతికి పాల్పడుతూ ఉండటం వలన ప్రైవేటు సర్వేయర్లకు పర్మిషన్లు ఇచ్చి వాళ్ళని నియమించి వాళ్ళ ద్వారా సర్వేలు జరిగి ఆ రికార్డులను పరిశీలన చేసి రైతులకు న్యాయం చేసేటువంటి పద్ధతి అక్కడ ఉంది. సో అలాంటిది ఇక్కడ కూడా తీసుకొస్తే ఆ సమస్య పోతుంది కదా అని ప్రభుత్వం భావిస్తున్నది. మీరు అన్నట్టు ఒక ఐదు వేల మందిని సర్వేలను నియమిస్తే ఎప్పుడు పడితే అప్పుడు ఆ ఫీజు కట్టేస్తే వెంటనే సర్వేయర్ వచ్చి ఆ భూములు కొలిచి గట్లు నిర్ణయించి ఏమైపోతుందంటే, ఇదిగో మా పెద్దలు మాకు ఇచ్చారు ఇది, ఈ ల్యాండ్ మాది, మాది ఇంతకాలం నువ్వు దున్నుకుంటున్నావు, మా గట్టు అక్కడి వరకు ఉంది, ఇట్లాంటి వివాదాలు ఉన్నాయి ఇంకా ఇప్పటికి కూడా. అవి పరిష్కారం కావాలి అంటే ఖచ్చితంగా సర్వే చేసి అధికారపూర్వకంగా గట్లు తేల్చి ఇవ్వాలి. అది జరగటం లేదు, అది జాప్యం జరుగుతున్నది. అందులో అవినీతి కూడా జోక్యం చేసుకో అవినీతి కూడా పెద్ద ఎత్తున ఉంది. మరి ఇప్పుడు ప్రైవేట్ పరంగా ఇచ్చినప్పుడు అవినీతి ఏమైనా మానిపోతుందా? ప్రైవేట్ పరంగా వచ్చినప్పుడు వాడికి ఏమి నా ఉద్యోగం పోతుందని భయం ఏమి ఉండదు కదా. అతనికి పర్మిషన్ ఇస్తారు, లేకపోతే రేపు పొద్దున్న పర్మిషన్ క్యాన్సిల్ చేస్తారు. అది ఒకవేళ అతను తప్పు చేస్తే ఉద్యోగం కాదు కదా అది. కానీ సర్వేయర్లు, ప్రభుత్వ సర్వేయర్లు అయితే ఉద్యోగం అది. వాడికి ఉద్యోగం పోతుందేమో కొంచెం భయమన్నా ఉంటుంది. ఎవరైనా రాజకీయ నాయకుల సపోర్ట్ ఉంటేనే వాడు ఏదైనా తప్పు చేస్తాడు. కానీ ప్రైవేట్ సర్వేయర్లు మరి నీతి నిజాయితీగా పనిచేయగలుగుతారా? అలాగే రైతులు కోరిన వెంటనే పోయి సర్వే చేస్తారా? వాళ్ళు కూడా మీసం వేసుకొని కూర్చొని వాళ్ళు అనధికారికంగా డబ్బులు వసూలు చేసుకుంటారా అనేది ప్రాక్టికల్ ప్రాబ్లం అది. ఇప్పుడు సర్వే రిజిస్టర్ సర్వే సర్వేను రిజిస్టర్ చేసుకోమంటారు. ఇదిగో ఈ ఏరియాకు ఈ గ్రామానికి తను ఈ సర్వేయర్ అని ప్రకటిస్తారు. ఆడింట్లో దర్జా కూర్చుంటాడు బోర్డు పెట్టుకొని. అతని దగ్గరికి పోతారు, ఫీజు కడతారు, ఏది గవర్నమెంట్ ఫీజు కడతారు, అతని దగ్గరికి పోతారు, అది తీసుకొని అతను రావాలి కదా. అరే అతను నాకేమిస్తారు అన్నాడు అనుకోండి, మళ్ళీ అతనికి కూడా డబ్బులు ఇవ్వాలి, నాకు ఆ ఖర్చులున్నాయి ఈ ఖర్చులున్నాయి అంటాడు. అలాగే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, ఎన్ని చెప్పినా కూడా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది బాగా పనిచేస్తుంది.
సర్వేర్ అయితే ఏముంది, వాడిని పిలిచి ఏ ఎమ్మెల్యేనో లేకపోతే మండలాధ్యక్షుడో కాస్త పవర్ఫుల్ లీడర్ పిలిచి బెదిరిస్తే ఏం చేస్తాడు, వాళ్ళు చెప్పినట్టు వింటాడు. అందువల్ల ప్రాక్టికల్గా ఇవన్నీ సాధ్యమవుతుందా అంటే మరి చూడాలి. ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వంతో మనం పోల్చుకోవడానికి వీల్లేదు. కర్ణాటక ప్రభుత్వంలో అది అక్కడ ప్రజల ప్రజలు కాస్త సాఫ్ట్గా ఉంటారు, పెద్దగా దౌర్జన్యాలు జరగవు అక్కడ. బట్ మనకి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో దౌర్జన్యాలు ఎక్కువ ఉంటాయి గ్రామీణ ప్రాంతాల్లో. అందువలన ఆ ఆ దౌర్జన్యాలకి ఆ రాజకీయ నాయకులకి లొంగి పనిచేయాల్సి వస్తుంది. మరి అక్కడి విధానం ఇక్కడ పనిచేస్తుందో లేదో చూడాలి.
రైట్ లక్ష్మణ్ గారు, అలాగే ఈ భూభారతి అంశాన్ని చూసినట్లయితే ఏ జూన్ రెండు నాటి నుంచే భూభారతిని అందుబాటులోకి తీసుకొస్తామంటున్నారు. ఆల్రెడీ ఫారెన్సిక్ ఆడిట్ కూడా ప్రారంభించబోతున్నాము, రెండు ఏ మూడు ఏజెన్సీలను ఆల్రెడీ లిస్ట్ అవుట్ చేశామని చెప్తున్నారు. అసలు ఇక జూన్ రెండు నుంచి భూభారతి ఇంప్లిమెంటేషన్ అనేది సాధ్యపడుతుందంటారా?
ప్రభుత్వం అనుకోని అధికారులు సక్రమంగా పనిచేసే సాధ్యం అవుతుంది. కాకపోతే ఏంటంటే ఆ అధికారులు సరిగా పని పని చేయటం లేదు, వాళ్ళతో చేపించాలి. చేపించగలుగుతారా? మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ శ్రద్ధ తీసుకుంటున్నారా? పూర్తి ఏదో సమీక్ష సమావేశాలు పెట్టి ఆదేశాలు జారీ చేస్తే వాళ్ళు చేస్తారా? ఇది ప్రశ్న. ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, ఆర్డీఓ ఆఫీసులో కానీ, కలెక్టర్ ఆఫీసులో కానీ సాక్షాత్తు సీఎం కార్యాలయం నుంచే ఇదిగో పలానా అర్జీ పెట్టుకున్నాడు, ఇది పరిష్కరించండి అని పంపిస్తే అది ఆ అర్జీదారుడు పోయి అయ్యా బాబు నా అర్జీ వచ్చింది చూడండి, సీఎంకి ఇచ్చాము, ఇదిగో నాకు మెసేజ్ వచ్చింది, ఈ నంబర్ నాకు నంబర్ కూడా వచ్చింది, మీరు చూడండి అని చెప్పి మీరు బతిమలాడుకుంటే తప్ప ఆ అర్జీని బయటికి తీయరు. మళ్ళీ రాపో, రేపు రాపో, ఎల్లుండి రాపో, క్లర్క్ లేడు, సూపరింటెండెంట్ లేడు, ఇట్లా చెప్తూ ఆయన ఒక పదిసార్లను తిరగాల. తిరిగిన తర్వాత అది మూడు నెలలు నాలుగు నెలలు కూడా దాని మీద ఏం యాక్షన్ ఉండదు, ఎక్కడ ఉండే కాగితం అట్లా ఉంటుంది. మామూలుగా అయితే అడ్మినిస్ట్రేషన్ అంటే ఎలా ఉండాలి? సీఎంకు అర్జీ ఇస్తే అది సీఎంఓ ఆఫీస్ నుంచి అంటే సెక్రటరేట్ నుంచి సంబంధిత కలెక్టర్లకు వెళ్తాది. కలెక్టర్ నుంచి ఒకవేళ ఆర్డీఓ ఏమైనా దాని మీద విచారణ జరపాల్సి ఉంటే ఆర్డీఓ లేదు, ఎంఆర్ఓ విచారణ జరపాల్సి ఉంటే అంటే తహసీల్దార్ విచారణ జరిపితే తహసీల్దార్ వస్తుంది. వాళ్ళు ఆటోమేటిక్గా విచారణ జరిపి న్యాయం చేయడమా లేకపోతే అందులో వాళ్ళు పెట్టిన అప్లికేషన్లో నిజం లేకపోతే ఆ ఫిర్యాదాన్ని పిలిపించి మాట్లాడి చేయాలి. ఇది రొటీన్గా జరగాలి. కానీ ఫిర్యాదుదారుడు కాళ్ళు అరిగేలా వాళ్ళ చుట్టూ తిరిగితే తప్ప అవి విచారణ చేయటం లేదు, పరిష్కారాలు కావటం లేదు. చూసాం కదా, కొత్తగా గవర్నమెంట్ వస్తూనే, అంటే కాంగ్రెస్ గవర్నమెంట్, అక్కడ ఏదో బ్యారికేడ్లు కట్టారు, బద్దలు కొట్టాము, ఓ ఇక్కడ ఫిర్యాదులు ఇవ్వండి ఇక్కడ అని చెప్పి, అంటే సీఎం క్యాంప్ ఆఫీసులో ఇవ్వండి అని చెప్పి, అంటే పెద్ద పబ్లిసిటీ ఇచ్చి అవి బద్దలు కొట్టి జనాలంతా క్యూలో నిలబడి ఇచ్చారు. ఇప్పుడు సంవత్సరం నా సంవత్సరంన్నర అవుతున్నది. ఆనాటి పరిస్థితి ఎలా ఉందా? అక్కడ అక్కడ పోయి ఏమైనా ఫిర్యాదులు ఇచ్చి అక్కడ ఏమైనా క్యూలు రోడ్డు మీద వరకు క్యూలు నిలబడిన పరిస్థితి కనపడుతుందా? ఎందుకు పోవడం లేదంటే నమ్మకం పోయింది. మనం పోయి అక్కడ ఇచ్చినా కూడా ఆ పని జరగదు, మన కాగితం ఎక్కడుందో కూడా కనపడదు. మెసేజ్ అయితే వస్తుంది, మెసేజ్ అయితే వస్తున్నాయి, అదేమి మనమే తప్పు పట్టడం లే. ఎంటర్ అవుతుంది, మెసేజ్ వస్తుంది, ఎంటర్ అవుతూనే. దాని తర్వాత పరిస్థితి ఏంటిరా అంటే ఏమో. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో పరిపాలన ఉంటే ప్రజలు ఎలా నమ్ముతారు? నమ్మటం లేదు.
రైట్ అండి లక్ష్మణ్ గారు. అలాగే ఇప్పుడు మరొక అంశం గురించి చూసినట్లయితే వైఎస్ జగన్ తన ఐదేళ్ల పాలనలో ఏపీకి చాలా నష్టం కలిగించారని మంత్రి నారాయణ ఆరోపించారు. అస్తవ్యస్తంగా పనులు చేశారని ధ్వజమెత్తారు. ఇక అమృత్ స్కీమ్ పథకాన్ని నిర్వీర్యం చేశారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి పనులు మొదలయ్యాయని చెప్పారు. అలాగే స్వపరిపాలన విధానాన్ని కూడా వైసీపీ సర్కారు వదిలేసిందని మండిపడ్డారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా గత ప్రభుత్వం చేసిన పనులు, చేపట్టిన పథకాలు తప్పులుగానే కనిపిస్తాయి. దీంతో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం నిర్వర్తించాల్సిన పనులను పక్కన పెట్టి ఇలా విమర్శలతో కాలయాపన చేయడం ఒక ట్రెండ్గా మారిపోయింది. ఇది ఇలా ఎన్నాళ్ళు, దీన్ని సరిదిద్దేది ఎవరు చెప్పండి లక్ష్మణ్ గారు? మరి అంశాన్ని మనం ఎలా చూడొచ్చు? ఎప్పుడు మనం చూసినట్లయితే అధికారంలో ఉండే రాష్ట్రం మీద, ప్రభుత్వం మీద ఎప్పుడు ప్రతిపక్షాలు విమర్శలు చేస్తూనే ఉంటాయి. వాళ్ళ తప్పిదాలని పక్కన పెట్టి ఆ అధికార పక్షం అధికార పక్షం యొక్క తప్పిదాలని చూస్తూ ఉంటాయి. మరి దీన్ని ఈ పరిస్థితి అనేది ఎప్పటికీ మారుతుంది?
ఇది మారదమ్మా. ఎందుకంటే ఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినా కూడా ప్రధాన పాత్ర అవినీతి పోషిస్తున్నది ఈరోజు. ఆ అవినీతికి అంతమే లేదు, ఎప్పుడుంటుందో కూడా మనం రాబోయే కాలంలో ఎవ్వరూ చూడలేరని నేను అనుకుంటున్నాను. ఇంకా పెరుగుతున్నది కానీ ఏడాదికి ఏడాదికి అవినీతి తగ్గటం లేదు. ఇందులో ఎవరిని మినహా ఎవరికి మినహాయింపు లేదు. అందరు అన్ని రాజకీయ పార్టీలు కూడా అదే పని చేస్తున్నారు. ఏమి అంటే ఎన్నికల్లో మేము ఖర్చు పెట్టాం కదా, మేము సంపాదించుకోవాలి, అప్పులు చేసాం సంపాదించుకోవాలి, మళ్ళీ ఎన్నికలు వస్తే మళ్ళీ ఖర్చు పెట్టాలి, ఈ ధోరణిలో రాజకీయ పార్టీల నాయకులు ఉన్నారు. ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఎస్ఐ నీకు ఈ ఈ పోలీస్ స్టేషన్లో పోస్టింగ్ కావాలంటే నెలకు ఎంత ఇస్తావు, సిఐ నెలకు ఎంత ఇస్తావు, తహసీల్దార్ ఏమిస్తావు, ఆర్డీఓ ఏమిస్తావు, ఇలా నెల మామూళ్ళు పెట్టుకోవడము, ఏదైనా పెద్ద ఇష్యూస్ జరిగితే ఎమ్మెల్యేకి తెలియకుండా, లేకపోతే ఆ నియోజకవర్గం మంత్రికి తెలియకుండా, ఆ జిల్లాలో మంత్రికి తెలియకుండా, కలెక్టర్లు కూడా పని చేయడానికి వీలు లేకుండా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎవరైతే తనకు తను ఇబ్బంది పడుతున్నాడో ఆయన ఆ ఎమ్మెల్యేల దగ్గరకో మంత్రి దగ్గరకో పోయి దండం పెడితే ఏంటయ్యా నీ పరిస్థితి అంటే ఇలా ఉంది, మీరు చెప్తే కానీ పని జరగదంటే అందులో పెద్ద బెనిఫిట్ ఉందో ఉందనుకోండి, నాకేమిస్తావు అనే పరిస్థితి దిగజారిపోయాయి రాజకీయం. చివరకు ఎంత అధ్వానమైన పరిస్థితి ఎంతవరకు దిగజారాయంటే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల విషయం, చెక్కులు అంటే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇస్తారు. ఆ చెక్కులను తిరిగి ఆ యొక్క కుటుంబానికి అప్పగించడానికి కూడా పిఏలు పర్సంటేజ్లు తీసుకుంటున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అసలే వాడు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ అడ్మిట్ అయిపోయి పేద వర్గాలుగా వండుకొని అది నాకు నేను హాస్పిటల్ ఫీజు కట్టలేను అని చెప్పి సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు పెట్టు, సీఎం రిలీఫ్ ఫండ్ శాంక్షన్ అయితే అందులో కూడా పర్సంటేజ్ తీసుకునే ఎమ్మెల్యేలు తయారయ్యారు. అలాగే టీటీడీ దేవస్థానానికి బ్రేక్ దర్శనలకు లేకపోతే సేవలకు టికెట్లు ఇచ్చేదానికి కూడా డబ్బులు తీసుకునే పరిస్థితి వచ్చిందంటే ఎంత దిగజారిపోయిందో అది ఎగ్జాంపుల్ ఈ రెండు చెప్పా. అంటే కొంచెమన్నా మానవత్వం కూడా లేకుండా వ్యవహరిస్తున్నారు. ఒక నియోజకవర్గంలో అయితే గత ప్రభుత్వంలో నేను స్వయంగా ఆ నియోజకవర్గానికి ఎన్నికలకు వెళితే ఒక విలేజ్లో ఆర్ఆర్పి విలేజ్కి లోపలికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు చెప్తున్నారు, ఎమ్మెల్యే పిఏనే వంద కోట్లు సంపాదించాడు ఈ ఐదేళ్లలో, ఇంకా ఎమ్మెల్యే ఎంత సంపాదించింటాడో సార్ అంటారు. అసలు ఎమ్మెల్యే పిఏ అపాయింట్మెంట్ దొరకడం కష్టం అయిపోయింది మాకు, ఫోన్ ఎత్తడు. ఏదైనా ఇష్యూ మనం తీసుకెళ్ళామనుకో డబ్బులు ఎంత ఇస్తారు, లేకపోతే కనుక ఇంకొక ఆయన చెప్పాడు, ఎకరా పది లక్షలు చేసే భూమిని రెండు లక్షలు ఇస్తాము రాపించాలి, లేకపోతే నిన్ను ఊరు వదిలిపెట్టిస్తాము అని అని భయపడిస్తే అతను రెండు ఎకరాలకే ఆ పిఏకి భూమిని ఇచ్చేశాడు. అంటే రెండు లక్షలకే ఇచ్చేసాడు ఐదు ఎకరాలు, పది లక్షలు చేసే భూమి ఎకరా. మరి ఇలాంటి అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు గత పరిపాలనలో దుర్మార్గాలు జరిగాయి, జరగలేదని నేను అంటం లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ దుర్మార్గాలు ఏమైనా ఆగుతున్నాయా, లేకపోతే నీతి నిజాయితీతో పనిచేస్తున్నారా, ప్రజలకు సేవ చేయాలని వచ్చామని చెప్పి సేవ చేస్తున్నారా అనేది పెద్ద ప్రశ్నగా ఉంది.
రైట్ లక్ష్మణ్ గారు, అలాగే మంత్రి నారాయణ చేసిన వ్యాఖ్యల్లో మరో అంశం కూడా ఉంది. ఏంటి, వాళ్ళ తప్పిదాలు చూడటం లేదు, ఇప్పుడుండే ప్రభుత్వ తప్పిదాలు మాత్రమే చెప్తున్నారు అని. ఈ అమృత్ స్కీమ్లో ఎంత దుర్మార్గం జరిగిందో మాకు తెలుసు అని చెప్తోంది. అసలు ఈ అమృత్ స్కీమ్ డీటెయిల్స్ ఏంటండి, అసలు ఏం జరిగింది లక్ష్మణ్ గారు?
అమృత్
అమృత్ స్కీమ్ డీటెయిల్స్ అండి, అసలు ఈ అమృత్ స్కీమ్లో తప్పిదాలు ఉన్నాయి, అందులో అక్రమాలు జరిగాయని మంత్రి పొంగూరు నారాయణ ఆరోపించడం జరుగుతోంది కదా.
అది
అసలు ఈ అమృత్ స్కీమ్లో ఏం జరిగింది, ఆ అక్రమాలు ఏంటండి?
అది కేంద్ర ప్రభుత్వ స్కీమ్ అమ్మా. కేంద్రం నుంచి అనేక రాయితీలు దాని ద్వారా వస్తాయి. వినిపిస్తున్నారమ్మా?
సార్ వినిపిస్తుంది సార్, చెప్పండి.
హలో. ఇప్పుడు మామూలుగా ఏంటంటే పట్టణ ప్రాంతాల్లో ఈ అమృత్ పథకం కింద మౌలిక సదుపాయాలు అంటే ఏమేంటి? రోడ్లు, నీటి సరఫరా, మురుగునీటి మురుగునీటి కాలువల తోటము అంటే డ్రైనేజీ, ఇవన్నీ కూడా చేపట్టడానికి ఆయా మున్సిపాలిటీలకి కేంద్ర ప్రభుత్వము నిధులు ఇస్తూ ఉన్నది. అయితే ఏమైపోయింది, ఆ నిధులు వచ్చిన తర్వాత ఆ కాలువలు అంటే మురికి కాలువ నిర్మాణంలో కానీ లేకపోతే తాగునీటి పైప్ లైన్లు వేసే విషయంలో కానీ పెద్ద ఎత్తున అవినీతి జరిగింది మున్సిపాలిటీస్. అందుకని ఏం చేసింది ఈ ప్రభుత్వం చెప్పమంటారా? గత ప్రభుత్వ హయాములో దాదాపు మూడు వేల కోట్ల రూపాయల పనులను మున్సిపాలిటీల ద్వారా జరిగినటువంటి బిల్లులు, ఆ పనుల బిల్లులను ఈ ప్రభుత్వము ఆపేసి రీవెరిఫై చేయమని చెప్పి ఆ బిల్లులన్నీ కూడా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ అంటే ఆయనదే పర్సన్ మంత్రిది నారాయణ గారు, అన్ని మున్సిపాలిటీలకు రిటర్న్ పంపించేశారు ఆ బిల్లులన్నీ. గత ప్రభుత్వంలో జరిగినటువంటి పనుల మీద అసలు జరిగాయా జరగలేదా, ఎంతవరకు జరిగాయి, జరగకుండానే బిల్లులు దొంగ బిల్లులు పెట్టారా అని చెప్పి. మరి ఏం చెప్పాలి చెప్పండి? ఇప్పుడు గత ప్రభుత్వంలో అవినీతి జరిగింది అన్న దాని మీద ఇప్పుడు వీళ్ళు విచారణ చేయడము, బిల్లులు వెనక్కి పంపడము, ఆ బిల్లులు ఇవ్వకుండా ఉండటము, ఇవన్నీ చేస్తూ ఇవన్నీ చేస్తూ ఉంటే ఏమైపోయింది తెలుసా? కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీల్లో ఈ ప్రభుత్వ హయాంలో ఏమైనా చేపట్టాల్సి వస్తే పనులు గత ప్రభుత్వ బిల్లులు ఇవ్వలేదు కాబట్టి ఆ బిల్లులు ఇవ్వండి, లేకుంటే మేము చేయలేము, మేము ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నామని చెప్పి ఇక్కడ మున్సిపాలిటీల్లో అభివృద్ధి పనులన్నీ కూడా స్తంభించిపోయి ఉన్నాయి యాజ్ ఆన్ టుడే. మరి దానికి ఏం సమాధానం చెప్తారు వీళ్ళు? పోనీ మీకు మీ మీకు ఇప్పుడు వస్తున్నటువంటి నిధులు, కేంద్రం నుంచి వస్తున్నటువంటి నిధుల ద్వారా మీరేమైనా అభివృద్ధి పనులు సక్రమంగా చేస్తున్నారా, చేయడానికి ఏం చర్యలు తీసుకున్నారు అనేది కూడా ఇంపార్టెంట్ కదా.
రైట్ అండి లక్ష్మణ్ గారు. ఇక మరో అంశం గురించి చూసినట్లయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిజ స్వరూపం అయితే ఇప్పుడు బయటపడింది. ఆయనకు భారత్పై ఎంత ప్రేమ ఉందో రుజువైంది. ప్రధాని మోదీ అమెరికా వెళ్ళినప్పుడల్లా హౌడీ మోడీ అంటూ భుజాలు భుజాలు రాసుకు తిరిగిన ట్రంప్ ఇప్పుడు భారత్కు నష్టం చేసేలా వ్యవహరించారు. యాపిల్ మన దేశంలో కంపెనీ పెడతానంటే ఆ దేశంలో ఎందుకు, మన దేశంలోనే పెట్టాలంటూ యాపిల్ సీఈఓపై హుంకరించారట. దీంతో భారత్కు టెక్నాలజీ ట్రాన్స్ఫర్ విషయంలో, ఉపాధి ఉద్యోగ విషయాల్లో భారీ నష్టం కలిగింది. ఇప్పటికైనా ఏవి పాల్లో ఏవి నీళ్ళో తెలుసుకోకుంటే భారీ నష్టం తప్పదు. రైట్ లక్ష్మణ్ గారు, ఈ అంశాన్ని మనం ఎలా చూడొచ్చు? అసలు ఇప్పటికే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆ టారిఫ్ పెంపు అనే అంశంపై ఎలా మాట్లాడుతున్నారో, దేశ విదేశాల్లో ఆయన మాటలు ఎలా ఫైర్ రేపుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఐఫోన్లు భారత్లో తయారు చేసేందుకు యాపిల్ సంస్థ ముందుకొస్తుంటే ఆయన వద్దు అని అడ్డు తగలడం, ఈ వైఖరిని ఎలా చూడొచ్చు? భారత్ను ఏదో ఒక రకంగా దెబ్బ కొట్టాలి అనే ట్రంప్ వైఖరిని మనం ఎలా చూడాలి?
ఆయన ద్వంద్వ వైఖరి అన్నది ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు అలాగే చేశాడు, ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నాడు. పాకిస్తాన్ విషయంలో కూడా అలాగే చేస్తున్నాడు. ఆ మరి ఇప్పుడు మన దేశ అభివృద్ధిలో భాగంగా పరిశ్రమలు అంటే మేక్ ఇన్ ఇండియా అనేటువంటి దా ప్రోగ్రాం తీసుకున్న తర్వాత మనం విదేశీ యొక్క సంస్థలను, అంటే పెద్ద పెద్ద సంస్థల అన్నింటిని కూడా, అయ్యా బాబు మీ దేశం నుంచి మేము దిగుమతి చేసుకోవటం ఎందుకు, మీరు వచ్చి ఇక్కడే పరిశ్రమలు పెట్టండి, మీ కంపెనీలను మేము మిమ్మల్ని ప్రోత్సహిస్తాము అన్ని విధాలుగా, అప్పుడు మనకు స్వదేశీ పరిశ్రమ కింద లెక్క అవుతుంది అనేటువంటి పద్ధతిలో ఆహ్వానం పలికారు. ఇప్పుడు చైనాకు సంబంధించిన కొన్ని సంస్థలు కూడా వచ్చాయి, జర్మనీకి సంబంధించిన వచ్చాయి. ఈ యాపిల్ అనేది బాగా టెలిఫోన్ల మొబైల్ ఫోన్ల విషయంలో ప్రసిద్ధి చెందిన కంపెనీ, పెద్ద కంపెనీ. ఆ కంపెనీ కూడా భారతదేశంలో ఆ కంపెనీని కూడా మీరు ఇక్కడ వచ్చి ఫ్యాక్టరీని స్థాపించండి, ఉత్పత్తులు ఇక్కడ చెయ్యండి, మీకు అన్ని విధాలుగా సహకరిస్తామంటే ఆ కంపెనీని వెళ్ళనీయకుండా అతను అడ్డుకుంటున్నాడని వార్తలు వస్తున్నాయి.
యాక్చువల్గా దాని ఆరిజిన్ అది అమెరికానే. సో అక్కడ అక్కడ పెద్ద పరిశ్రమ అది. అక్కడ ఏమన్నా ఇబ్బంది పెడతారేమో అని యాపిల్ కంపెనీ వాళ్ళు ఆలోచిస్తారు కదా. కానీ దాన్ని బహిరంగంగా ఏం ఒప్పుకోవడం లేదు ట్రంప్. అంటే ద్వంద్వ వైఖరి అంటే అదే, అంటే లోపాయికారిగా ఒక పని చేయడము, బయట ఇంకొకటి. ఇప్పుడు పైన ఏమి అమ్మో మోడీ గారు వస్తే ప్రపంచ నాయకుడు మోడీ గారు అని చెప్పి గౌరవిస్తున్నాము, భారతదేశం అంటే మాకు గౌరవం ఉంది అని చెప్పి చెప్తాడు. కానీ ఏమైంది మొన్న పాకిస్తాన్ విషయంలో మధ్యవర్తిత్వం నేను వహించాను, వాణిజ్యపరంగా నేను ఇబ్బంది పెడతా అన్నాను, దానికే భయపడ్డారు, అందుకని రాజుకొచ్చారని ఇండియా అని ఇండియా విషయంలో చెప్తున్నాడు. పాకిస్తాన్ విషయంలో అంటే చెప్పుకొని, ఇండియా విషయంలో కూడా అదే మాట. కరెక్ట్ కాదు కదా అది. క్లియర్గా ప్రధానమంత్రి కానీ విదేశాంగ కానీ అందరు ఖండించారు కదా, అయ్యా వాణిజ్యపరంగా చర్చలే జరగలేదు, జరగనప్పుడు ఎలా చెప్తాడు అది అని. అలాగే మధ్యవర్తిత్వం వహించమని మనం కోరనే లేదు, ఎవరు కోరారు? ఇండియా కోరనే లేదు, పాకిస్తాన్ కోరింది. అంటే ఇవన్నీ కూడా ఒక్కరి బుద్ధులు అంటారు. ఆ ఒక్కరి బుద్ధులతో వ్యవహరించటం వలన సరే మనకు పెద్ద పెద్ద పరిశ్రమలు మేక్ ఇన్ ఇండియా దాని కింద మనం ఆహ్వానిస్తూ ఆ అమెరికా నుంచి ఆ కంపెనీ రాకపోతే చైనా నుంచి ఇంకొక కంపెనీ వస్తుంది, లేకపోతే ఇంకొక ఇంకొక దేశం నుంచి జపాన్ నుంచి ఇంకొక కంపెనీ రావచ్చు అనుకోండి. కానీ అతను స్నేహపూర్వకంగా ఉంటూనే అతను మళ్ళీ మన ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టే విధంగా ప్రయత్నాలు చేస్తే మాత్రం అది కరెక్ట్ అయితే కాదు. సుంకాలు కూడా విపరీతంగా విధించాడు. మరి అదే చైనా కూడా విధించి మళ్ళీ చైనాకు భయపడి చైనా చైనా సుంకాలు తగ్గించాడు. అంటే గేమ్ ఆడుతుంటారు, గేమ్. ఇప్పుడు అర్థమైంది ఎప్పుడైతే మనకు పాకిస్తాన్తో యుద్ధం జరిగిన టెర్రరిస్టుల విషయంలో మనం ఆ స్పాట్లో దాడి చేసామో, ఒక అలా గజ చక గజ గజ వణికిపోయే విధంగా పాకిస్తాన్ ఒక ఆట ఆడుకున్నాము. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా జాగ్రత్త వహిస్తున్నాయి ఇండియా విషయంలో. అమ్మో ఇంత టెక్నాలజీ వీళ్ళ దగ్గర ఉంది, సైనిక పరంగా కానీ లేకపోతే వైమానిక పరంగా కానీ చాలా పవర్ఫుల్ అనేటువంటిది గుర్తించారు. ఇప్పటికైనా అమెరికా ఇండియా అంటే ఏమిటో తెలుసుకుంటే మంచిది.
రైట్ అండి లక్ష్మణ్ గారు, thank you అండి లక్ష్మణ్ గారు, వివిధ అంశాలపై ఈరోజు టు the పాయింట్లో చర్చించినందుకు ధన్యవాదాలు. ఉప్పల లక్ష్మణ్ గారు విశ్లేషకులు. రైట్, ఇది ఇవాల్టి టు the point. చూస్తూనే ఉండండి స్వతంత్ర న్యూస్.